ఫైనాన్షియల్గా ఏపీ పరిస్థితి గడ్డుగా మారిపోయింది అని పార్లమెంటు సాక్షిగా కేంద్రమే చెప్తూ ఉంది. ఒకవేళ ఇప్పుడున్న పరిస్థితుల్లో గనక కేంద్రంతో పొలిటికల్ సిచ్యువేషన్ కర్మకాలి టైట్ అయిందనుకోండి, ఏది రెండు వేల పద్దెనిమిది నాటి పరిస్థితి లాగా, ఇక ఏపీ సిచ్యువేషన్ స్టార్వింగే, అంటే ఆకలితో అల్లాడిపోయే పరిస్థితి వస్తుంది, అప్పులు దొరక్క అంత క్రిటికల్ అయిపోయినట్టు. ఇంకో పక్కనేమో రాజకీయం తిరగబడే పరిస్థితి. ఎందుకంటే మనకి నూట అరవై నాలుగు సీట్ల బలం ఉంది అనే ఉద్దేశంతో ఇప్పటి వరకు ఎక్కడ ఎదుటి వాళ్ళ మాట వినిపించుకోకుండా ఎవరన్నా ప్రశ్నిస్తే రేషనల్గా మాట్లాడడానికి ట్రై చేస్తే వాళ్ళ మీద రాజకీయ ముద్ర కొట్టి మరీ మనం నోర్లు మూయించాం కదా. ఆ ఎఫెక్ట్ తొందరగానే తిరగబెడితే కనుక రాజకీయంగా కూడా ఎదురుగాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే ఇటు ఆర్థికంగా చూసినా అటు రాజకీయంగా చూసినా పెను సవాళ్లు ఉండబోతున్నాయి అని అనిపిస్తూ ఉంది. పైగా ఇక్కడ మరో గేమ్ చేంజర్ ఏంటంటే విపక్షం ఇంకా పూర్తి స్థాయిలో యాక్టివేట్ కానే లేదు. జగన్ ఎప్పుడో పదిహేను రోజులకో ఇరవై రోజులకో ఒకసారి జనంలోకి వెళ్ళి మాట్లాడుతుంటేనే ఆ ప్రకంపనలు గడగడ గడలాడించే పరిస్థితి. మరి జగన్ నిరంతరాయంగా పాదయాత్రతోనో మరో పేరుతోనో జనంలోకి వచ్చేస్తే ఇంకా సెగ ఏ స్థాయిలో తగులుతుంది? ఇక మిగతా వర్గాల నుంచి సామాజిక సమీకరణల వైపు నుంచే లేదంటే ఆలోచన పరుల వైపు నుంచో ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రశ్నించటము, నిలదీయడం మొదలుపెట్టి ప్రజలకి గొంతుకులు మొలిస్తే గనక ఏపీలో పరిస్థితి ఎలా మారుతుంది? ఇది అసలు ఛాలెంజ్.